కోటగిరి మండల కేంద్రంలో సుమారు రెండు వందల మంది రైతులు కోటగిరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. కొనుగోలు కేంద్రాలలో తరుగు పేరిట రైతులను దోపిడీ చేస్తున్నారని రైతులు మండిపడ్డారు. రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కోటగిరి పోతంగల్ ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించారు. సహకార సంఘం కొనుగోలు కేంద్రంలో బస్తా నలభై ఒక కిలోల వడ్లు తూకం పెట్టాల్సి ఉండగా అదనంగా అరకిలో చొప్పున తరుగు తీస్తున్నారని, దీంతో పాటు లారీ రైస్ వెళ్లిన తర్వాత కూడా అక్కడ రైతును పిలిచి బియ్యం ఉతారు రావడం లేదని మళ్లీ అదనంగా తరుగు తీస్తామని నిబంధనలు పెట్టి మిల్లర్లు రైతులను బెదిరిస్తున్నారని రైతులు వాపోయారు. తహసీల్దార్ మా రైతుల దగ్గరికి వచ్చి తమకు న్యాయం జరిగేలా భరోసా కల్పించాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెల్ల రవికుమార్, ఏముల నవీన్, మామిడి శ్రీనివాస్, తెల్ల చిన్నారవింద్, అంబాటి గంగాప్రసాద్ గౌడ్, రమణ, వాసుబాబు, సాయిలు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఆరు నెలల పంట మాది, ఆరు నెలల పంట. మాకు బాధ ఉండాలి సార్, మాకు బాధ ఉండాలి సార్. మేము నిన్న కూడా సార్ సార్కు ఫోన్ చేసి చెప్పినాం నిన్న, మా బాధ మాకు సంబంధం లేదన్నాడు. సంబంధం లేదంటేనే రోడ్డు మీదకి వచ్చినావు.
ఆయననే మాట ఇచ్చిండు, ఎంఆర్ఓ సారే మాట ఇచ్చిండు.
సార్ మా దగ్గరికి వస్తే ఆయన హోదా తగ్గుతుంది సార్. సార్ ఎంఆర్ఓ గారు ఇక్కడికి రాకపోవడానికి ఆయన హోదా తగ్గుతుంది సార్. రైతుల దగ్గరికి వస్తే తగ్గినట్టు సార్.
తగ్గినట్టే.
ఆయన ఇక్కడికి రాకపోవడానికి కారణం ఏంది? అదొకటి చెప్పండి.
అదే ప్రాబ్లం సార్.
మా ప్రాబ్లం ఏం లేదు సార్. ఆయన రా
ప్రతి ఒక్కరు అక్కడికే పోయి స్టేట్మెంట్ చేసుకున్నారు.
రమ్మను సార్, రామ్ సార్.
ఆయన రెండే ముక్కలు చెప్తే అయిపోదా సార్?
మీరు వచ్చిండ్రు.